హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది కోరుట్ల గంగాధర్ కళా షెడ్లోని డిస్ప్లే గణపతులు ఫ్రెండ్స్. ఆల్రెడీ 100% అయితే ఇక్కడైతే అన్ని విగ్రహాలు అయితే రెడీ చేసి అయితే ఉంచారు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి.
ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో లెఫ్ట్ రైట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గంగాధర్ కళ ఆర్ట్ షెడ్ ఫ్రెండ్స్. మనకైతే ఎదురుగా అయితే ఒక డిస్ప్లే విగ్రహం అయితే ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే పూర్తయినాయి ఫ్రెండ్స్. 100% కలరింగ్తో అయితే అన్ని విగ్రహాలు అయితే పూర్తయినాయి. మనకి ఎదురుగా అయితే ఒక విగ్రహం అయితే ఉంది. పైన కిరీటం గమనించారా ఫ్రెండ్స్? మీరైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే కిరీటాన్ని అయితే వీళ్ళైతే రెడీ చేశారు. బొట్టు అయితే శివుడిది బొట్టు అయితే పెట్టారు. కింద పంచ అయితే పింక్ కలర్ ఇచ్చి సింపుల్గానైతే ఉంచారు. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. వినాయకుడికి కాళ్ళ మీద అయితే కడియాలు అయితే వేశారు. అలాగే బొట్టు చూడండి ఫ్రెండ్స్, చాలా యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చెవుల మీద అయితే జ్యువెలరీ వర్క్ ఇచ్చి దానికైతే సిల్వర్ కోటింగ్ అయితే వేశారు ఫ్రెండ్స్. విగ్రహం దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ షెడ్లో అయితే 100% కలరింగ్ తోటి అన్ని విగ్రహాలు అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే రెడీ అయిపోయాయి. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా, మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహం అయితే చాలా యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. పంచ అయితే చాలా అద్భుతంగా ఇచ్చి దానికైతే ఫినిషింగ్ కోటింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన అయితే చూడండి, విగ్రహం అయితే దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. పైన అయితే సింహం అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. పైన కిరీటం వెనకాల అయితే పైన సింహం అయితే ఇచ్చారు ఒకటి. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే విగ్రహాలు అయితే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్లు అయితే వేశారు. కలర్ కూడా చాలా ఫినిషింగ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు గమనించండి. పంచ కలర్ అయితే పంచ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వేశారు. బొట్టు డిఫరెంట్ డిఫరెంట్ బొట్టు అయితే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శివుడి లింగం అయితే పెట్టి బొట్టు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది. మీకు జ్యువెలరీ వర్క్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వినాయకుడికి అయితే కాళ్ళ మీద అయితే జ్యువెలరీ వర్క్ ఇచ్చి దాన్ని గోల్డ్ ఫినిషింగ్ అయితే వేసి చాలా నీట్గా అయితే చేశారు ఫ్రెండ్స్. 100% ఫినిషింగ్ అయితే చాలా మంచిగా అయితే ఉంది. పైన బ్యాక్గ్రౌండ్ అయితే ఇక్కడ మనకి ఏమీ లేదు, కానీ పైన బ్యాక్గ్రౌండ్ కిరీటం వెనకాల అయితే సింహం అయితే ఇచ్చారు. పైన సింపుల్గా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. అలాగే ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క కలర్ వేసి ఒక్కొక్క డిజైన్ అయితే చేశారు ఈ షెడ్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకటి సింపుల్గా ఉన్న విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది. చాలా యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళు పంచన్ అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే కలర్లు అయితే వేశారు. బ్లూ కలర్ వేసి పైన సిల్వర్ కలర్ తోటి అయితే డిజైన్ అయితే చేశారు. సింపుల్గా అయితే ఉంది విగ్రహం అయితే. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆర్చీలు అయితే ఏం రాలేదు. కిరీటం వెనకాలైతే ఒక రౌండ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇదేనా కృష్ణుడి అవతారంలో ఉన్న బాల గణపతి ఫ్రెండ్స్. చూడండి వెనకాల సూర్యభగవాన్ అయితే ఇచ్చారు. కిరీటం వెనకాల వినాయకుడికి అయితే బాల ట్రెండింగ్ గణపతి లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి కాకపోతే ఇదైతే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇచ్చారు, కొన్ని జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. చూడండి మన తొండం మీద అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చి దానికైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు అయితే వేశారు. బాడీ ఒక్క విగ్రహానికి ఒక్కొక్క కలర్ అయితే వేసి ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి ఈ షెడ్లో అయితే 100% కలరింగ్ తోటి అయితే చాలా విగ్రహాలు అంటే ఆల్మోస్ట్ ఈ షెడ్లో ఉన్న విగ్రహాలు అన్నీ అయితే కలరింగ్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఈ విగ్రహానికి అయితే పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు, అటు ఇటు నెమలిని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. కింద అయితే ఏనుగులను అయితే ఇచ్చారు, అలాగే ఇటు పక్క నెమలిని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వినాయకుడి చేతి మీద అయితే శేషనాగుని అయితే ఇచ్చారు, పైన అయితే పెద్ద శేషనాగుని పడగల 5 పడగల శేషనాగుని అయితే ఇచ్చారు. మీకైతే చూడండి ఫ్రెండ్స్ తొండం మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే కలర్లు అయితే వేసి ఒక యూనిక్ జ్యువెలరీ అయితే వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. దాదాపు 12 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, మీరైతే తొందరగా వచ్చి అయితే బుక్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ విగ్రహం అయితే ఇదైతే 8 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. కిరీటాన్ని అయితే ఒక తలపాక అయితే పంచ కలర్ అయితే మెరూన్ కలర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి పైన కిరీటం అయితే తలపాక ఇచ్చి దానికైతే ఒక యూనిక్ స్టోన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వేశారు ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా ఇచ్చారు విగ్రహానికి అయితే. ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. లైట్ కింద పెడితే ఇట్లా మెరుస్తున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే, అంటే 3D finishing లాగా అయితే అవుపడుతుంది ఫ్రెండ్స్. ఈ లైన్ మొత్తం అయ్యే విగ్రహాలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తోనైతే వీళ్ళైతే మన ముందుకైతే తీసుకొచ్చారు. ఒక్కొక్క విగ్రహానికి అయితే ఒక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. మీరు ముందుగా వస్తే మీకు నచ్చిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇది ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. దాదాపు ఇది కూడా 8 to 10 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి కిరీటం అయితే ఇదైతే రాముడి విగ్రహం లాగా వెనకాలైతే ఆర్చ్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చి దానికైతే ఇచ్చారు. ఇక్కడ బొట్టు చూడండి ఫ్రెండ్స్, శివుడి బొట్టు అయితే పెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే ఎక్కువ ఏమీ లేదు ఫ్రెండ్స్. చూడండి విగ్రహం సింపుల్ గానే ఉన్నది, కానీ వినాయకుడు కూర్చున్న స్టిల్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. పంచ కలర్ వచ్చేసి బ్లూ కలర్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ షెడ్ అయితే గంగాధర్ కళ ఆర్ట్ షెడ్లోని డిస్ప్లే గణపతులు, డిస్ప్లే కాదు ఫ్రెండ్స్, మనమైతే ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. గంగాధర్ కళా షెడ్లోని అన్ని గణపతులు అయితే మనమైతే ఈ వీడియోలో అయితే చూసేస్తాం. చూడండి different different colours, different different jewellery work, different different అయితే ఇచ్చారు మనకైతే అన్ని. చూడండి ఒక్కొక్క విగ్రహానికి అయితే ఒక్కొక్క కలర్లు అయితే వేశారు. ఈ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. పైన శేషనాగుని ఇచ్చి అటు ఇటు నెమలిని అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్ అయితే ఇక్కడైతే మొత్తం సిల్వర్ కలర్ అయితే వేసేసారు, మధ్యలో అయితే గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి పైన పైన శేషనాగుకి అయితే 5 పడగల శేషనాగుని అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. పైన ఇదైతే కృష్ణుడి అవతారంలో, బాలకృష్ణుడి అవతారంలో అయితే విగ్రహం అయితే వీళ్ళైతే డిజైన్ అయితే కాన్సెప్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫినిషింగ్ అయితే 100% ఫినిషింగ్ అయితే అయినాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మీకైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే వచ్చి అయితే బుక్ చేసుకోండి. ఈ షెడ్ గంగాధర్ కళాకార్ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే రైట్ సైడ్లో అయితే మనకైతే అవుపడతా ఉంటుంది ఫ్రెండ్స్ బోర్డు. యూనిక్ డిజైన్లతో అయితే యూనిక్ మోడల్స్తో అయితే ఒక న్యూ మోడల్స్తో అయితే వీళ్ళైతే విగ్రహాలను అయితే డిజైన్ అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా దాదాపు 12 to 13 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే సింపుల్గా అయితే కూర్చొని ఉంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, పైన అయితే సింహాన్ని అయితే ఆల్రెడీ మనం చూసేసినాం ఫ్రెండ్స్. ఇంకొక 10% అయితే దానికైతే బొట్టు అలాంటివి అయితే ఉన్నాయి. అలాగే ఈ విగ్రహాన్ని అయితే అక్కడ మనం సందులో అయితే చూసినాం. ఇక్కడైతే దాదాపు ఇది కూడా 10 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు గమనించారా, ఇక్కడైతే బాణం అయితే ఇచ్చారు అటు ఇటు. వినాయకుడు కూర్చున్న స్టిల్ అయితే ముంబై స్టైల్లో అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. అలాగే ఇక్కడ 5 ఫీట్స్ గణపతులు కూడా అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నెమలి మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుండు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే 5 ఫీట్స్ గణపతి చూడండి. అలాగే మన వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, కుదిరితే లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని షేర్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. జై శ్రీ గణేష అని అయితే కామెంట్ చేయండి. నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా, మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి ఫ్రెండ్స్. 5 ఫీట్స్ గణపతులు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ షెడ్లో అయితే. చూడండి, ఒక్కొక్క 5 ఫీట్స్ గణపతికి అయితే ఒక్కొక్క డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ వైట్ కలర్తో అయితే ముంబై స్టైల్ గణపతిని అయితే వైట్ కలర్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే కొద్ది కలరింగ్ అయితే మిగిలి ఉన్నది. అలాగే ఈ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. పైన అయితే సింహం అయితే కిరీటం అయితే ఇచ్చారు. ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే చెవుల మీద అయితే ఒక జ్యువెలరీ వర్క్ వేసి దానికైతే.